పెదకూరపాడు కాన్స్టిట్యూషన్ నుంచి వచ్చానండి. నా పేరు ఎస్ నవ్య. క్యాడర్ ఎలా తీసుకున్నారంటే బీఎస్సీ నర్సింగ్ కంప్లీట్ చేసిన వాళ్ళు, సిపిసిహెచ్ కోర్స్ కూడా ఉన్న వాళ్ళని వాళ్ళకు ఉత్తీర్ణత పొందిన తర్వాతే తీసుకోవడం జరిగింది. అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి ఇరవై ఐదు వేలు జీతం ఇస్తుండగా కే రాష్ట్ర ప్రభుత్వం నుంచి పదిహేను వేలు పారితోషికం ఇవ్వాలి ఇవ్వాలి మాకు. అయితే ఆ పదిహేను వేలు కూడా సంవత్సరం నుంచి పెండింగ్లో పెట్టేశారు. ఒక నెల కూడా చెల్లించింది లేదు. నవంబర్ నెలలో నవంబర్ డిసెంబర్ నెలలో చెల్లించారు ఆరు నెలలకి. ఇంకా ఆరు నెలల నుంచి పది పది నెలలు కూడా పెండింగ్ ఉన్న వాళ్ళు ఉన్నారు. అయితే ఈ పదిహేను వేలు ఒక్క రూపాయి కూడా మేము పదిహేను వేలకి పారితోషికానికి పూర్తిగా మా వరకు చేసినప్పటికీ పది ఏడు వేల ఐదు వందలు ఓన్లీ స్టేకి రెసిడెన్స్ ఉండాలి, రెసిడెన్స్ అప్లోడ్ చేస్తేనే మేము ఇస్తాము అని చెప్పేసి ఏడు వేల ఐదు వందలు కట్ చేయడం జరుగుతుంది. ఇంకా మరొక ఏడు వేల ఐదు వందలు ఏంటంటే మేము మాకు రిక్రూట్ చేసుకున్నప్పుడు పదిహేను వేలు పారితోషికము ట్వెల్వ్ కేర్ సర్వీసెస్ అని ఉంటుంది. దానికి ఒక్కొక్క వెయ్యి అంటే ఎన్సిడి స్క్రీనింగ్ అని చెప్పేసి, ఏఎన్సీ కేర్ సర్వీసెస్ అని చెప్పేసి, హై రిస్క్ ఏఎన్సీలకి మేము ఐడెంటిఫై చేసి వారికి ట్రీట్మెంట్ ఇవ్వడము డాక్టర్స్ పర్యవేక్షణలో మేము ఇస్తున్నాము. ఎన్స్ న్యూనటల్ కేర్ సర్వీసెస్ ఇస్తున్నాము. ఇలాగా ట్వెల్వ్ కేర్ సర్వీసెస్ పెట్టారండి. అడోలసెంట్ కేర్ కూడా మేము ఇస్తున్నాము, వాళ్ళకి ఎడ్యుకేట్ చేస్తున్నాము. అయితే ఆర్సీహెచ్ పోర్టల్ అప్డేట్ చేస్తేనే పది ఏడు వేల ఐదు వందలు చెల్లిస్తామని చెప్పేసి కొత్తగా ఒక ఆర్డర్ కాపీ మాకు జారీ చేశారు. ఇది ఎంతవరకు మరి ఎలాగా అది ఎలా కంటిన్యూ చేస్తారండి? ఏడు వేల ఐదు వందలు రెసిడెన్సీకి, ఏడు వేల ఐదు వందలు ఆర్సీహెచ్ పోర్టల్ అప్డేషన్కే పదిహేను వేలు ఎలా చెల్లిస్తారు? అంటే మేము ట్వెల్వ్ కేర్ సర్వీసెస్ ఇచ్చాము. విహెచ్ఎస్ఎన్సి, విహెచ్ఎన్డి మంత్లీ ఒక మీటింగ్ మేము కండక్ట్ చేస్తాము. ఆ పదిహేను వేలు కూడా సర్వీసెస్కి అంటే గ్రామీణ ప్రజలకు మేము ఆరోగ్యపరంగా మేము సర్వీసెస్ ఇచ్చిన అందుకు మాకు ఇవ్వాలి. ఇక్కడ అయితే అదంతా తీసేశారండి. రెసిడెన్స్కి ఏడు వేల ఐదు వందలు పెట్టారు. ఆర్సీహెచ్ పోర్టల్ అప్డేషన్ అనేది ఏఎన్ఎంస్ చేయాల్సిందండి. ఆ ఏఎన్ఎం చేసిన పోర్టల్ అప్డేట్ చేసిన అన్ని సర్వీసెస్కి టాలీ చేయటం కుదరదండి. సర్వీసెస్ వేరు, ఆర్సీహెచ్ పోర్టల్ అప్డేషన్ అనేది వేరు. ఇలాగా ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఆశాలకి, ఏఎన్ఎంలకి, మెడికల్ ఆఫీసర్స్కి, సిహెచ్ఓలకి మధ్య ఒక పోర్ అనేది క్రియేట్ చేస్తుంది. మాకు రావాల్సిన పదిహేను వేలు కూడా వాళ్ళు ఎలా తీసుకుంటారు అనేది ఏఎన్ఎంల మధ్య మా మధ్య ఒక పోర అనేది క్రియేట్ చేశారు. టూ మంత్స్ నుంచి కూడా ఆర్సీహెచ్ పోర్టల్ అప్డేషన్ అనేది తగ్గిపోయింది. ఇలా చూసుకుంటే అంటే ఆన్లైన్ సర్వీసెస్కి వారు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారండి, సర్వీసెస్కి ప్రాధాన్యత ఇవ్వడం లేదు. మాకు ఎయిట్ పిఎం దాకా ఎఫ్ఆర్ఎస్ అనేది పెట్టారు. ఎలాగ మేము ఎయిట్ ఎయిట్ పిఎం దాకా మేము ఎఫ్ఆర్ఎస్ వేస్తూ ఉంటే మాకు కూడా కుటుంబం ఉందండి. కుటుంబ ఒత్తిడి తగ్గించాలి అనేది థర్టీ ప్లస్ పాపులేషన్కి వరకు వాళ్ళకి మేము ఎన్సిడి స్క్రీనింగ్ చేస్తాము. ఆ స్క్రీనింగ్ చేసే మేము కుటుంబం మొత్తంలో కూడా ప్రతి ఏజ్ డిఫరెన్స్ ఉంటుంది. ఆ ఏజ్ పరంగా అందరికీ కూడా మేము సర్వీసెస్ ఇస్తున్నాము. ఇంత సర్వీసెస్ ఇస్తున్న సిహెచ్ఓలకి ఒత్తిడి ఎక్కువైపోయిందండి. ఎయిట్ పిఎం ఎఫ్ఆర్ఎస్ రద్దు చేయాలండి. అలాగే అందరికీ ఎన్హెచ్ఎం ఎంప్లాయీస్కి అందరికి కూడా ట్వంటీ త్రీ పర్సెంటేజ్ ఎలాగే హైక్ హైక్ ఇచ్చారో అలాగే మాకు ఇవ్వాలి. అలాగే ఐదు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న ప్రతి ఒక్క సిహెచ్ఓ కూడా రెగ్యులరైజేషన్ అనేది అప్లై చేయాలి వెంటనే. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆన్లైన్ సర్వీసెస్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ప్రజలకు రావాల్సిన సర్వీసెస్
ఇప్పుడు ఆన్లైన్ సర్వీస్ ఇంపార్టెంట్ మీకు ఏమైనా ప్రాబ్లమా?
ఆన్లైన్ సర్వీసెస్ అంటే మాకు ఇప్పుడు కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ని రిక్రూట్ చేసింది ఎందుకంటే ఏజ్ పరంగా ప్రతి ఒక్కరికి కూడా సర్వీసెస్, హెల్త్ పరంగా సర్వీసెస్ ఇవ్వడానికి. ఆ సర్వీసెస్ పక్కన పెట్టేసి ఓన్లీ ఆన్లైన్ సర్వీసెస్ చూసి దానికే మేము మనీ ఇస్తామనేది అదేం పారితోషికం అండి, నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ప్రజలకి మేలు జరిగింది అనుకుంటే ఇప్పుడు ఆ ఆ టైం అనేది ఎక్కడ ఆన్లైన్ సర్వీసెస్కి పోతుంది కదా. మనకి కావాల్సింది మమ్మల్ని రిక్రూట్ చేసింది ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలో ఎక్కువ దూరం ప్రయాణం చేయకుండా అదే ప్లేస్లో అదే విలేజ్లో మేము సర్వీసెస్ ఇవ్వడానికి మమ్మల్ని రిక్రూట్ చేశారు. అంతేగాని ఆన్లైన్ సర్వీసెస్ మీదే డిపెండ్ అయ్యి మేము ఇస్తాము, మీరు అక్కడ ఉంటేనే రెసిడెన్స్ ఉంటేనే ఏడు వేల ఐదు వందలు అంటే ఆ ప్రాంతంలో ఉండటం వరకే ఏడు వేల ఐదు వందలు చెల్లిస్తే అసలు సర్వీసెస్ ఇవ్వడానికి ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదా? ఇక్కడ అందరికీ ఇప్పుడు సచివాలయం ఉద్యోగం తీసుకుంటే సంవత్సరం నిండిన వాళ్ళకి, రెండు సంవత్సరాలు నిండిన వారికి కూడా, రెండు సంవత్సరాలు నిండిన వారికి వాళ్ళకి రెగ్యులరైజేషన్ చేసేసారండి. ఐదు సంవత్సరాలు నిండిపోయి ఉన్నారు సిహెచ్ఓస్. ఒక్క రూపాయి కూడా చెల్లించకపోగా ఒక్క రూపాయి కూడా హైక్ అనేది ఇవ్వకుండా రెగ్యులరైజేషన్ చేయకుండా కనీసం మాకు కేంద్రం నుంచి వచ్చే ఇరవై ఐదు వేలు తప్ప రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే పారితోషికాలు రావట్లేదండి. సంవత్సరం సంవత్సరం నుంచి ఇదే. మేము సిహెచ్ఓస్ అదే గ్రామీణంలో గ్రామీణ మేము వర్క్ చేసేది వేరు, మా సొంత గ్రామాలు వేరండి. అక్కడికి వెళ్ళి అప్పుల పాలైపోతున్నారు సిహెచ్ఓస్. రెంట్లు అంటున్నారు, మేమే రెంట్లు కట్టుకుంటున్నాము. రెంట్ హౌస్ తీసుకున్న వాళ్ళు అదే క్లినిక్ రన్ చేస్తున్నారు, అందులో ఆ రెంట్ అలవెన్సెస్ కూడా రావట్లేదండి. అది కూడా పెండింగ్లోనే ఉన్నాయి. జీతాలు ఇవ్వట్లేదు, పారితోషికాలు ఇవ్వట్లేదు. జీతాలు అంటే అందరికీ ఒకటో తారీఖు వస్తే మాకు మాత్రం ఇరవై తారీఖు దాటాలండి. ఈలోపు అక్కడ మా ఊరి కాని ఊరిలో మేము అక్కడ ఉద్యోగం చేస్తూ ఎవరిని అప్పు అడగాలి? ప్రభుత్వాన్ని ఇది ప్రశ్నించకూడదా? ధర్నాలు చేయడానికి ఒక్కరు కూడా పర్మిషన్ ఇవ్వట్లేదు. మేము సొంతగా లీవ్స్ తీసుకొని మరీ వచ్చామండి ఇక్కడికి. మాకు ప్రభుత్వం నుంచి మాకు హైక్ కావాలండి. ఎయిట్ పిఎం ఎఫ్ఆర్ఎస్ వెంటనే రద్దు చేయాలి, రెగ్యులరైజేషన్ చేయాలండి. పారితోషికాలు అనేవి ఆన్లైన్ సర్వీసెస్ కాదు, ఎవరో చేసిన ఎవరో చేయాల్సిన వర్క్కి మాకు లింకప్ చేయొద్దు. ఆర్సీహెచ్ పోర్టల్ అప్డేషన్ అనేది మొత్తంగా ఏఎన్ఎం వర్క్ అండి.
దానికి మాకు సంబంధం లేదు. ఏఎన్సీకి కేర్ ఇవ్వటము, high risk high risk pregnancy మేము ఐడెంటిఫై చేసి వాటిని గుర్తించి వాటికి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి, ఫ్యామిలీతో సహా కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళకి రిఫరల్ కేసెస్ మేము ఎంఓలకు కానీ సిహెచ్సి కానీ డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ కానీ పంపించాలండి. న్యూనేటల్ కేర్ సర్వీసెస్ అండి, ఫార్టీ టూ డేస్లో మేము చూడాలండి. వారికి ఏమన్నా ఇబ్బందులు కలగకుండా ఒకవేళ ఏదైనా ఐడెంటిఫై చేసిన వాళ్ళని కూడా మేము రిఫర్ చేస్తాము. ఎంఓ సహకారంతో పిహెచ్సి పరిధిలో కాకపోతే డి డిస్ట్రిక్ట్ పరిధిలో అయినా మేము వాళ్ళకి రిఫర్ చేస్తాము. అలాగే N C D screening thirty plus population వాళ్ళకి మేము స్క్రీనింగ్ చేస్తాము. వాళ్ళకి ముందుగానే వాళ్ళకి బీపీ షుగర్తో బాధపడకుండా మేము ముందుగానే ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఎంఓ ద్వారా ట్రీట్మెంట్ ఇస్తున్నామండి. జీ జీరియాట్రిక్ కేసెస్ కూడా ముసలి వారు, లెగవలేని వాళ్ళు, బెడ్ రిడన్ వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇలా సర్వీసెస్ ఇస్తున్నాము. ఇంత ఒత్తిడిలో కూడా మాకు కనీస వేతనం రావట్లేదు.